తరగతిలో సెంట్రల్ సిలబస్ చదివేటప్పుడు యావత్ భారతదేశంలో రాసినటువంటి 10వ తరగతి విద్యార్థుల్లో మొదటి శ్రేణి విద్యార్థిగా దేశంలోనే ఆయన మార్కులు సంపాదించుకొని, విజ్ఞానాన్ని సంపాదించుకొని బాలమేధావిగా భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అలాగే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో చదివేటప్పుడు ఆయన మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని అధ్యయనం చేసి పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, నిరుపేదల కోసం, అట్టడుగు ప్రజల కోసం తన తెలివితేటలు, తన జీవితకాలమంతా శ్రమించాలని చెప్పి నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయన ఢిల్లీలో ప్రపంచ మేధావులను తయారు చేసేటువంటి జవహర్లాల్ యూనివర్సిటీ జేఎన్టీయూ ఎంఏ ఎకనామిక్స్లో గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి వ్యక్తి. అంత చదువరి, అంత విజ్ఞాన ఘని ఆయన. అలాగే ఆయన జేఎన్యూ యూనివర్సిటీలో విద్యార్థి సంఘ ఎన్నికల్లో 3 దఫాలు విద్యార్థి సంఘ నాయకుడిగా విద్యార్థుల మన్ననతో గెలిచి హ్యాట్రిక్ విద్యార్థి లీడర్గా పేరుకు ఘనతకి ఎక్కాడు. ఆయన ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలో జరిపినటువంటి విద్యార్థుల యొక్క అధ్యయన క్లాసుల్లో సహ విద్యార్థులుగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి కానీ, చిదంబరం కానీ, అరుణ్ జైట్లీ కానీ, ఇట్లా అనేక మంది పదుల సంఖ్యలో, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అనేక మంత్రుల పదవులు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఆయన సహ విద్యార్థిగా ఉన్నటువంటి ప్రచండ ఆ తర్వాత నేపాలు దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు.